అర్ధరాత్రి పూట రోడ్ల మీద ఏంటి వికృత శాస్త్రం మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద ఏంటి సాల్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడము చెట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా పృథ్వీరాజ్ టేక్ చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరిని కూడా పిఎస్ ఇతని మీది గెటప్ బాలే ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీళ్ళదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు और दिनेश श्रीवास्तव डीमार्ट इज नॉट एट एक्सक्यूजबल का सर डीमार्ट नो डीमार्ट मुझे रोड के बारे में आई एमTalking about the road रोड इतना ब्लॉक है सर मेरे रोड में व्हाट इज दिस नथिंग बी सर प्लीज सर टेक द ऑल द नेम्स एंड डिटेल्स नो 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 మీ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నాడు ఎవరింగ్ ప్రతి కూడా తీసుకుంటాము నో తీసుకోండి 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 మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలు అవుతారు గుర్తు